ఆ బీజేపీ ఎమ్మెల్యే ఏం మాట్లాడినా సంచలనమే, ఏం చేసినా సంచలనమే. పేరుకే తొలిసారి ఎమ్మెల్యే, ఆయన తీరు మాత్రం ప్రత్యర్థులనే కాదు సొంత పార్టీని సైతం ఉలిక్కి పడేలా చేస్తోంది. నిజామాబాద్ జిల్లాలోనే కాదు, తన కమెంట్స్తో రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా అవుతున్న ఆ శాసనసభ్యుడెవరు? ఇంతకీ ఆయన చేసిన కమెంట్స్ ఏంటి?
వివాదాలకు కేంద్ర బిందువుగా బీజేపీ ఎమ్మెల్యే, మంత్రి పేషీని తగలబెట్టేస్తానంటోన్న రాకేష్ రెడ్డి, పొలిటికల్ నిప్పులు రాజేసిన పైడి కామెంట్స్, కాషాయ పార్టీపైకి కాలు దువ్వుతోన్న కాంగ్రెస్. పొలిటికల్ గా అంశం ఏదైనా హాట్ కామెంట్స్ తో టాక్ ఆఫ్ the town గా ఉంటున్నారు నిజామాబాద్ ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. సంచలన వ్యాఖ్యలకు బ్రాండ్ అంబాసిడర్ గా మారారేమో అన్నట్టుగా ఉంది ఆయన వ్యవహారం. అందుకు తగ్గట్లే ఏదో ఒక అంశంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. నియోజకవర్గ సమస్యల మీదే కాదు, రాష్ట్ర రాజకీయాలపైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ హైలైట్ అవుతున్న రాకేష్ రెడ్డి తాజాగా చేసిన కామెంట్స్ కాంగ్రెస్ బీజేపీల మధ్య పెద్ద దుమారమే రేపాయి. ఇటీవల నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో రాకేష్ మాట్లాడిన తీరు అందరినీ విస్తుపోయేలా చేసిందట. జిల్లా కలెక్టర్తో పాటు ఎంపీ అరవింద్ పాల్గొన్న ఈ సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ, జిల్లాలో రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులపై అధికారులు వివరణ ఇస్తుండగా అడ్డు తగిలిన పైడి రాకేష్ రెడ్డి వారిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో ఉన్నతాధికారులు కనీసం ప్రోటోకాల్ పాటించడం లేదన్నారు. కాంగ్రెస్ మంత్రులు రాకుంటే అభివృద్ధి పనుల్ని ప్రారంభించరా అంటూ శివాలెత్తిపోయారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి టార్గెట్గా ఆయన చేసిన వ్యాఖ్యలైతే పొలిటికల్ గా భగ్గుమనేలా చేశాయి. కనీసం 6 నెలలకు ఒకసారైనా జిల్లాకు రాని ఇన్ఛార్జి మంత్రి వల్ల అభివృద్ధి కుంటుపడిందన్న రాకేష్ రెడ్డి సెక్రటేరియట్లో మంత్రి జూపల్లి పేషీని పెట్రోల్ పోసి తగలబెడతానంటూ హెచ్చరించారు. ఎమ్మెల్యే వ్యాఖ్యలతో అధికారులతో పాటు అక్కడున్న ప్రజాప్రతినిధులంతా అవాక్కయ్యారట. ఏమనాలో తెలియక అంతా సైలెంట్ గా ఉండిపోయారట.
ఇన్ఛార్జ్ మంత్రి హైదరాబాద్ నుంచి 165 కిలోమీటర్ల నిజామాబాద్ రాకపోతే మేము ఆర్మూర్ ప్రజలకు, ఉత్తర తెలంగాణ ప్రజలకు ఏం చెప్పాలి? మేము అధికారులు కూడా అస్సలు మొత్తానికి మొత్తం ఒక చెప్పాలంటే ఇబ్బంది. ఎందుకంటే అంత ఆనెస్ట్, గౌరవప్రదమైన ఉద్యోగాలు, ఉన్నతమైన చదువులు చూస్తేనే బాధ అనిపిస్తుంది వాళ్ళని. వాళ్ళు మంచి వాళ్ళే. ఏం మాట్లాడితే ఏం కొంపలు పోతాయో, ఏమనుకుంటుందంటే అందరూ ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ ప్రాసెస్ లో ప్రజల సేవ కట్టినాం. గౌరవ ఎంపీ గారు 11 సంవత్సరాలు అయింది సార్. 11 సంవత్సరాలు 6 ఇల్లు లేదు. 300 ఇల్లు కట్టినాం. ఆ 300 ఇల్లు 300 సార్లు దండాలు పెడుతున్న అధికారులకు, గౌరవనీయ మంత్రికి. చివరికి మాట అనకూడదు, వేదిక ద్వారా చెప్తున్నా, మొన్న సెక్రటరీ, తెలంగాణ సెక్రటరీ ఇన్ఛార్జ్ మంత్రి పేషి కాలబెట్టని చెప్పిన పెట్టుకోవచ్చు.
కలెక్టరేట్ సాక్షిగా బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. పొలిటికల్ వార్కు దారితీస్తున్నాయి. రాకేష్ రెడ్డి వ్యాఖ్యలకు అదే రీతిలో సమాధానం చెప్పాలని కాంగ్రెస్ నేతలు డిసైడ్ అయ్యారట. జిల్లా పార్టీ కార్యాలయంలో సమావేశమైన కాంగ్రెస్ నేతలు రాకేష్ రెడ్డి తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వారికి కాంగ్రెస్ కార్యకర్తలు తగిన బుద్ధి చెప్పాలంటూ పిలుపునిచ్చారు. ఆర్మూర్ పిఎస్లో ఫిర్యాదు చేయాలని స్థానిక నేతలకు సూచించారు. ప్రభుత్వంపైన మంత్రులపైన ప్రత్యర్థులు ఇలా చెలరేగిపోతుంటే కామ్గా ఉండడం వల్ల నష్టపోతామని భావిస్తున్న కాంగ్రెస్ నేతలు అదే స్థాయిలో కౌంటర్లు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారట.
మనం మాట్లాడకపోతే వాళ్ళు మాట్లాడింది నిజమనే ఒక ప్రచారం ముందుకెళ్తే రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోటీ చేసే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఆ పాత్రలో మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎక్కడికక్కడ పార్టీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఉదాహరణకు నిన్న ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మాట్లాడు, సచివాలయాన్ని పేల్చేస్తాను, కానీ మన వైపు నుంచి ఇప్పటిదాకా ఇక్కడ స్పందన రాలేదు. దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. అవతలి పార్టీ వాళ్ళు ఉగ్రవాదంలో ఉన్నారు, మనము అదే రూపంలో సమాధానం ఇవ్వాలి. లేకపోతే మనం వీక్ కనిపిస్తాం, వాడు బలవంతుడు కనిపిస్తాడు.
2023లో అనూహ్యంగా తెర మీదకొచ్చి ఆర్మూర్లో బీజేపీ జెండా ఎగరేసిన పైడి రాకేష్ రెడ్డి మొదటి నుంచి తన వ్యవహార శైలితో రాజకీయంగా రచ్చరేపుతున్నారు. ఇటు బీఆర్ఎస్ పైన ఇటు కాంగ్రెస్ పైన ఒంటికాలిపై లేస్తూ దుమ్మెత్తిపోస్తున్నారు. విపక్ష ఎమ్మెల్యేలున్న నియోజకవర్గాల్లో అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదంటూ గతంలో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని కడిగిపారేశారు. ఇప్పుడు మరోసారి అదే స్థాయిలో మంత్రిపై కామెంట్ చేసి వివాదానికి తెరలేపారు. ఆర్మూర్ వేదికగా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా కాంగ్రెస్ సిద్ధమవుతోంది. మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్ ను పక్కకు దోసేసి నువ్వా నేనా అన్నట్టుగా తలపడిన బీజేపీ కాంగ్రెస్లు ఫలితాలు వచ్చిన 10 నెలల తర్వాత కూడా అదే రాజకీయ వేడిని కొనసాగిస్తుండడం విశేషం. రాజకీయంగా మరోసారి చిచ్చురేపిన రాకేష్ రెడ్డి వ్యాఖ్యల వ్యవహారం ఏ మలుపు తీసుకుంటుందో, ఏ టర్నింగ్ లో ఆగుతుందో చూడాలి.